వేసే కాదు వందలు, 500 వేస్తున్నావు, ఓ సీసకాయలు చెప్తున్నావు, మంచిగా ఏరుతున్నాం, జయ్యటు ఏరుతున్నాం.
సరే ముచ్చట పెట్టకు మళ్ళా, దెబ్బ దెబ్బ వేరు మంచిగా మళ్ళా మంచిగా మళ్ళా.
డెబ్బై ఏరుతున్నాం సార్.
ఓ లలిత, ఓ లలిత, ఏడుతున్నా పత్తి?
ఓ ఏరుతున్నా, మంచిగానే ఏరుతున్నా సార్.
మంచిగా ఏరు మళ్ళా. పత్తి మంచిగా ఉంది, బుగ్గలు బుగ్గలు ఉంది కదా మంచిగా.
మంచిగా ఉంది, మంచిగానే ఏరుతున్నా.
బుగ్గలు బుగ్గలు ఉంది, మంచిగా ఏరాలి మళ్ళా. నువ్వు మంచిగా ఏడితే నీకు ఒక్కదానికి 1000 రూపాయలు ఇస్తా.
సరే, మంచిగానే ఏరుతున్నా.
మంచిగా ఏరినావు అనుకో, మళ్ళీ ఎవరితో చెప్పకు, మళ్ళీ నాకే రూపాయలు వేయలేదు ఇంకా లలిత మాకు ఒక్కదానికి 1000 రూపాయలు ఇచ్చినావని అన్ని మళ్ళీ నా మీద ఎగబడతాయి.
చెప్పా చెప్పా. సరే సతీ.
సరేనా? ఏమంటున్నా? ఇగో పత్తి మంచిగా, ఇగో పత్తికాయలు ఉంటాయి కదా, అవి తెంపేవు.
తెంప తెంప
మన బాలమ్మ పత్తికాయలు అన్నీ తెంపచ్చింది, అవి గట్టి పడిపోయినాయి ఎండిపోయినాయి అని తిక్కలు మక్కంది.
తెంప. ఏరుతున్నా.
గట్ట గిట్ట తెంపడేసావా అంటున్నా.
నీ బొందరా, నీ బొంద,
ఏం బారే సతీ?
మంచిగా తెంపు మళ్ళా. వచ్చింది, అవి గట్టి పడిపోయినాయి ఎండిపోయినాయి అని తిక్కలు మక్కంది.
తెంప. ఏరుతున్నా.
గట్ట గిట్ట తెంపడేసావా అంటున్నా.
నీ బొందరా, నీ బొంద.
ఏం బారే సతీ?
మంచిగా తెంపు మళ్ళా. ఏం మమత,
చెప్పురా సత్తి.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? ఇక పత్తి బుగ్గలు ఏరుతున్నా.
ఏడుస్తున్నావా? మంచిగా ఏరు.
మజాక్ చేస్తున్నావు?
కనబడతలేదు లేదా? పత్తి ఏరుతున్నా.
పత్తి ఏరుతున్నావు కావస్తుందిలే, మంచిగానే ఉంది కానీ బుగ్గలు బుగ్గలు మంచిగా ఉందా పత్తి?
బుగ్గలు బుగ్గలు ఉంది.
మంచిగా ఏరు మళ్ళా, మంచిగా. అంతా సగం సగం ఏరేవు నువ్వు, సగం సగం వేస్తావు నాకు ఎరికే ఎరికే కానీ.
మంచిగా ఏరకపోతే ఎట్లా ఏరుతున్నారు? నేను చూడు, నువ్వు సగం సగం పెడుతున్నానా ఎట్లా ఏరుతున్నా చూడు.
మంచిగా ఏరితేనే మంచి కూలి ఇస్తా, లేకపోతే సగం సగం ఇస్తా.
నేను అందరికంటే ముందున్నా, బాగా ఏరుతున్నా, నాకు ఎక్కువ ఇవ్వాలి.
అబ్బో నువ్వా?
వేసేసాడు, వేసేసాడు, బాగా వేసేసాడు.
కనబడుతూనే ఉంది, ఎక్కువనే ఇస్తా కానీ మంచిగా ఏరు మళ్ళా. ముచ్చట్లు పెట్టకు లలితతోటి బుచ్చవతోటి గిట్ట.
ఇక్కడ ఎవరు నా పక్క పంట వాళ్ళని ఉన్నారా?
నేను గటు గటు నీళ్ళు తాగొస్తాను పోయినప్పుడు ముచ్చట పెడతావు, నేను లేనిది చూసి లేనిది చూసి.
నువ్వు ఎటు పోతున్నారా? పత్తి పోతావా?
అందుకే నేను మీ ఏమంటే ఉంటున్నా, మీరు ముచ్చట్లు పెడతారా? నేను దొంగలమ్మ, నాకు ఎరికే. ముసలమ్మ ముచ్చట్లు అంటే షో కోసుకుంటారు మీరు అంతా.
ఇక్కడ ముసలోళ్ళు లేరు, ఎవరు లేరు. నాకు 2000 కైకిలు ఇస్తావని నేను ఎక్కువ నా చూడరా తమ్మి.
2000? సరే 2000 కాదు మమత, 2000 కాదు 3000 ఇస్తా నీకు మంచిగా ఏరితే.
చెప్పు. ఏ అయితే నేను స్పీడ్ స్పీడ్ వేస్తారా?
దెబ్బ దెబ్బ ఏరు మళ్ళా, దెబ్బ దెబ్బ ఏరు మళ్ళీ. మళ్ళీ వస్తా చూస్తా మళ్ళీ ఏ పాట ఎడుతున్నావో ఎట్ట ఎడుతున్నావో నేను చూసుకుంటూ వస్తా మళ్ళీ.
సరే సరే చూడు.
ఎట్ట ఏరినా మంచిగా ఏరినావా సగం సగం అని.
సరే కానీ నువ్వు పోరా, నేను వెనక పడుతున్నా పోరా సత్తి.
సరే సరే ఏరు మళ్ళీ దెబ్బ మంచిగా ఏరు.
ఏరుతున్నా కానీ పో.
ఏడుతున్నారు మరి తొందరగా ఏరుర్రి, యాళ్ళ అవుతుంది బువ్వ తినే యాళ్ళ అవుతుంది, తొందర తొందరగా ఏరుర్రి. వాంబో బుచ్చవా మంచిగానే ఏడుతుందిగా ముసలిదైనా కానీ. బుచ్చవా, ఓ బుచ్చవా ఇటు చూడు,
ఏరుతున్నా ఏరుతున్నా సత్తి.
మంచిగా ఏడుతున్నావు కానీ ఇటు చూడు. వాంబో మంచిగా ముసల్దానం అయినా కానీ గట్టినే ఏడుతున్నావు కానీ మంచిగా తాతగా ఏడుతున్నావు.
గట్టిగానే ఏరుతున్నా.
పాటలు పాడతావంట కానీ నువ్వు పాటలు పాడతావంట, డ్యాన్సులు వేస్తావట.
ఏ నాకాడ వస్తుంది.
ఏ పాడు ఒక పాట ఇంట.
ఏం పాట పాడదు?
ఏదో ఒకటి పాట రాదు.
ఏదొకటి మాడరా సత్తి?
పాడు ఏదో ఒక పాట.
అప్పుడు పాట పాడమ్మా.
ఏదో
భుజం మీద కడమ ఎడమ రైకే మెర్వ రమ్మన్న రాదుర చెలియా అది పేరే సరై.
జోడు నేను జడేస్తాను జోడు, నా జడ సాయి జోడుకుంటే తీసేస్తా జోడు, జంకులెక్కడ జారి మిఠాయి మిఠాయా, నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కాలింగో, జంకులెక్కడ జారి మిఠాయా, నేను పూలు పెడతా జోడు, నేను పూలు పెడతా
దర్యా కుడి కుడి భుజం మెర్వ రమ్మన్న రాదుర చెలియా అది సరంగి దర్యా.
చూసినారులా బుచ్చవా సారంగ రంగదరి అని పాట ఎంత ముద్దు పాడిందో, మంచిగా పాడుతున్నా, బాగానే పాడినా కానీ ఏరేరు ఫత్తి డబ్బున పత్తిలు మంచిగానే ఏడుతుందిగా, బాలమ్మ మంచిగానే ఏడుతుంది. వల్ది సాలు మమత పట్టింది, సగం సగం ఏరుకుంట పోయింది, ఈ చెట్టుని ఇట్నే వేసి పెట్టింది. మమత, ఓ మమత, ఏంది?
ఏమైంది సత్తి?
సగం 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 ఏరుకుంటూ పోతున్నా, ఈ చెట్టు ఇతనే పెట్టినావు బుగ్గలు. నీకు ఇందాక నేను చెప్పిన మళ్ళా సగం సగం పెడితే సగం సగం కూలిస్తా అని.
అయ్యో నేను మర్చిపోయినా సత్తి.
ఎందుకు మర్చిపోతావు? మంచిగా ఏరు దెబ్బ దెబ్బ. ఈ షాప్ మళ్ళీ ఇడిచిపెట్టకు, మళ్ళీ ఇడిచిపెట్టకు, మళ్ళీ ఇడిచిపెడితే మళ్ళీ కూలికి గిట్ట తీసుకురాను మళ్ళీ నిన్ను పిలువ మళ్ళా.
సరే, మర్చిపోయినా సత్తి.
ఏరు ఏరు.
మళ్ళీ సరే ఇట్లేరా?
సరే ఏరు దఫనేరు.
ఓ సత్య,
వీళ్ళకి నీళ్ళ దుఫ అవుతున్నట్టుంది, నీళ్ళు తీసుకొని వస్తా బాలమ్మ.
తేపో నీళ్ళు. 10 మంది వచ్చిన 10 మంది దూప దూప అంటారు. ఎప్పుడు తెస్తావు సత్తిగా నీళ్ళు దేవా? నీళ్ళకి చంపుతావా?
తెస్తా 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 మీ మంచి.
తేపో తేపో, సంచులు పట్టుకరా.
సంచులా తీసుకొస్తా తీసుకొస్తా పట్టుకొస్తా. ఏమన్నా ఏడుస్తున్నారు పత్తి? బువ్వ తినే యాళ్ళైంది, పోదాం బువ్వ తిందాం పండ్రి. బుచ్చవా బువ్వ తినే యాళ్ళైంది, బువ్వ తిందా బువ్వ తిందా పోదాం. ఏరేరు మంచిగా మంచిగా ఏడుస్తున్నావు. బాలమ్మ పాటలు మంచిగానే మార్చుకున్నావు, ఏడ నేర్చుకున్నావు?
మంచిగానే నేర్చుకున్నా.
అందులో సింగింగ్ క్లాస్లో పోయినావా ఏంది? పాటలు పాడేది ఉంటుంది దాంట్లో పోయినావా? మంచిగానే పాడుతున్నావు పాటలు. ప్రోగ్రాంలు చేసుకోపోయినావు.
చేసుకోరా ఈ పత్తి పని.
ప్రోగ్రాములు పాటలు పాడు, యూట్యూబ్లో పైసలు వస్తాయి నీకే మంచిగా.
మంచిగా వస్తాయి, మా పోతాయి ఇక.
ఏరేరు బువ్వ తిని ఆలవుతుందా బాలమ్మ?
మర్చిపోయినారా సత్తి?
అవును బుచ్చవ్వ.
పప్పుచారు తెచ్చిన పోసుకోరా.
కమ్మగుందానే?
ఉన్నది.
కమ్మగుందా?
కమ్మగా
ఏ పోయి ఇంత పోయి చూస్తే ఎట్టుందో.
కమ్మగా పెట్టినా.
లోకు బిడ్డ.
చాలు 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 చాలు. బా. చూస్తావా మరి కమ్మగుందా? నువ్వు ఎట్టుందో చూస్తాయా?
సత్తి కమ్మగా పెట్టినా.
బాలమ్మ నువ్వేం కూర తెచ్చినావు?
నేను గోంగూర తెచ్చిన బిడ్డ.
గోంగూర తెచ్చినావు? ఆకుకూర?
ఆకుకూరనే తెచ్చిన.
బాంబు ఆకుకూరలు తింటే మంచిదే, ఇంత ఉంటే వెయ్యి.
వేస్తున్న పట్టు ఇగో.
ఏయ్.
ఇక వాటు బిడ్డ ఇగో.
ఇదేనా?
ఇదే. అదే.
బాంబు బాలమ్మ మంచిదే అనుకుంటే ఏందే నువ్వు గిట్ట చేస్తావు? గోంగూర చేస్తాను, దొండకాయ వేస్తావు, దొంగ మొక్కదానా.
ఆగమాగం నువ్వు పిలుచుడే, పొద్దుగాలనే పిలిస్తే రమ్మని ఇక ఆగమాగం వచ్చినాం బిడ్డ. సత్తి గట్ల వచ్చినాం ఆగమాగం.
సరే కానీ సప్పుడుగా ఇక్కడ తినురు అందరు, కుత్కన పడుతుంది. దెబ్బ దెబ్బ తినరు, మళ్ళీ పత్తి దెబ్బ దెబ్బ వేరాలి అయిపోతుంది ఆయనతుంది.
ఇక దబా దబా ఏరమంటివి, రమా దబా దబా రమ్మంటివి, ఆగమోలే వస్తే కూర కూడా మర్చిపోయింది.
ఏ దెబ్బ దెబ్బ తిను, దెబ్బ దెబ్బ ఆయన తేద్దాం, పత్తి అయిపోతుంది దబ్బున.
తింటూనే ఉన్నాం కదా.
తిను తిను.
ఇక తిండి తిననే పడితే పని చేయనే పడితే ఏం చేయాలి?
ఏంది లలిత సప్ప సప్పగా తింటున్నావు?
కారం ఎక్కువ.
అయ్యో, చూసుకొని ఉందా కూర పొద్దుగాల? మళ్ళీ చూసుకొని ఉందా?
మంచిగానే వేసిన అనుకున్నా.
మంచిగానే వేసిన అనుకుంటావు కానీ ఏందో అవుతుంది ఆడ.
ఉప్పు వేసినా కానీ కారం వేయలే.
అగో మమత కూర తెచ్చింది, ఆ కూర వేసుకుంటే ఎట్టుందో. మమత మంచిగా ఉన్నావు కూర చూస్తాగా ఇప్పుడు ఎట్టున్నావు? సబ్బే.
మజాక్ చేస్తున్నావు.
ఇంత కారంగా ఉన్నాయి మమత, సప్ప సప్ప చేసినావు, ఉప్పే లేవేలే. ఈ మమతకున్నా బాబయ్య.
నీ బొందరా, నీ బొంద.
ఇంత సప్పగానే వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి కానీ. ఏడుతున్నారు ఇంటి అలా అయిపోవాలి, అయిపోతే కూలిస్తాం మళ్ళా. దెబ్బ దెబ్బ ఏరు పోదాం, మళ్ళీ ఇంటికి పోదాం. ఏరు దెబ్బ దెబ్బ ఏరుంది ఏరుంది ఏరుంది. మమత.
ఓ నీ నువ్వేనా సత్తిగా? నేను గుడ్డేలు అనుకున్నా.
గొడ్డలు అనుకున్నా. మంచిగానే ఉన్నావు. ఏరేరు మంచిగానే ఏడుతున్నావు కానీ.
మంచిగానే ఏడుతున్నా, ఏమైందిరా గట్ల భయపట్టిస్తే వెనకకెళ్ళొచ్చి?
అయ్యో భయపెట్టించినా మమత నిన్ను?
గుడ్డేలు లెక్కనే ఉన్నావు మొత్తం.
ఏరేరు గెల పొద్దుగాల అమృత ఫోల్ ఇంటి పోయినా, అమృత మోల్ ఇంటి పోయినా, కూల్ ఫైట్స్ కూల్కొస్తారేమో అని పిలుకొద్దామని పోయినా. పోతే అమృత మేము ఊరికి పోయిందంట. ఇంకా సంధ్య ఉంది, ఆ సంధ్య కూల్కొస్తావా సంధ్య అంటే వీడియోలు చేసుకుంటే పో అన్నది.
రాకుంటే పోయి తినే నచ్చిన కదరా నీ చేయాలని తొడగొడుతుంది.
ఒడగొచ్చుకొని ఆమె కమలా మూలించిపోయినా కఫం కమలాంగంకి ఏలు ఉంటుందిగా, ఏలుకి దెబ్బ తాకిందంట, దవాఖానికి పోతా అన్నది, రానన్నది.
సరే తీ.
ఆ రాజం ఏమో వాళ్ళ కూలి కానీ ఆమె కమలా మూలించిపోయినా కఫం కమలాంగంకి ఏలు ఉంటుందిగా, ఏలుకి దెబ్బ తాకిందంట, దవాఖానికి పోతా అన్నది, రానన్నది.
సరే తీ.
ఆ రాజం ఏమో వాళ్ళ కూలి కాలికే పోతుందంట, సరితేమో వడ్ల నూకపోతుందంట, అందరూ పూలమ్మగిట్ట వడ్లు నూకపోతుందంట. ఒకళ్ళు పని కాలు పోతారు, ఎవరు వస్తారు అనుకున్నా మీరు వచ్చారు మమత బాగానే. ఏరేరు.
సరే తీ, మేము ఎక్కువ ఎక్కువ ఏరుతాం తీరే తమ్మి.
ఏరు మంచిగా ఏరు.
దెబ్బ దెబ్బ ఏరుతున్నాం తీ.
ఏరు ఏరు.
ఓ సత్య, భూపాయితుంది లేరా, ఎంతసేపు మాట్లాడతావురా?
ఏ వీళ్ళకి నీళ్ళ దుఫ అవుతున్నట్టుంది, నీళ్ళు తీసుకొని వస్తా. సంచులా తీసుకొస్తా తీసుకొస్తా పట్టుకొస్తా. లలిత మంచి నీళ్ళు అంటే ఇలా తీసుకో. తాగు, కడుపు నిండా తాగు, కడుపు నిండా తాగు పత్తి మంచిగా ఏరు మళ్ళా మళ్ళా, సరేనా?
ఏరుతా సత్తి.
మంచిగా ఏరితే నీకు ఒక్కదానికి 1000 రూపాయలు ఇస్తా.
సరే.
మంచిగా ఏరినావు అనుకో, మళ్ళీ ఎవరితో చెప్పకు, మళ్ళీ నాకే 1000 రూపాయలు వేయలేదు గల్లాలిత మాకు ఒక్కదానికి 1000 రూపాయలు ఇచ్చినావని అన్ని మళ్ళీ నా మీద ఎగబడతాయి, సరేనా?
మంచిగానే ఏరుతున్నా. చెప్పా చెప్పా. సరే సతీ.
ఏమంటున్నా? ఇగో పత్తి మంచిగా, ఇగో పత్తికాయలు ఉంటాయి కదా, అవి తెంపేవు.
తెంప తెంప.
మన బాలమ్మ పత్తికాయలు అన్నీ తెంపడేసింది, అవి గట్టి పడిపోయినాయి ఎండిపోయినాయి అని తిక్కలు మాకంది.
తెంప. ఏరుతున్నా.
గట్ట గిట్ట తెంపడేసావు అంటున్నా.
ఏం బారే సతీ?
మంచిగా తెంపు మళ్ళా.
చెప్పురా సత్తి.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? ఇక పత్తి బుగ్గలు ఏరుతున్నా.
ఏడుస్తున్నావా? మంచిగా ఏరు.
మంచిగా ఏరుతున్నా.
మూతికేమో తెంపుకున్నావు.